నమస్తే, welcome to journalist page. Friends, ఇది వరంగల్ జిల్లాలోని నర్సంపేట కోర్టు. ఇది ఈ కోర్టు ప్రాంగణం చూసిరా, మొత్తం వాటరే ఉంది. రాత్రి పొల్లు పొల్లు వాన కొట్టింది, మొత్తం వాటరే ఉంది. ఎప్పుడు ఏ చిన్న వాన పడ్డా ఈ కోర్టు ప్రాంగణంలో ఇగో ఇట్లుంటుంది. ఇక మన అధికారులు, మన ఇంజనీరింగ్ వ్యవస్థ ఇగో ఇట్లా ఉంటుంది. ఇప్పుడు లోపలికి పోవాలంటే జనాలు ఎట్లా పోవాలి? ఇప్పుడు న్యాయం కోసం వచ్చినటువంటి జనాలు లోపలికి ఎట్లా పోతారు చెప్పు? ఇట్లా కార్లు వేసుకొని పోతేనే నీళ్లు తాగకుండా లోపలికి పో, అంతే కదా. అవి అటు కూడా రోడ్డు మీద, రోడ్డు ముందు కూడా ఇక చూడుర్రి, మొత్తం ఎప్పుడు చూసినా ఇంతే. ఒక చిన్న వాన పడ్డా ఇగో ఈ కోర్టు ముందు, ఇగో ఈ రోడ్డు ముందు ఇగో ఇట్లానే ఉంటుంది. ఇగో ఇది మన ఇంజనీరింగ్ వ్యవస్థ, మన ప్రభుత్వ వ్యవస్థ ఇగో ఇట్లా ఉంటుంది, మన అధికారుల పనితీరు ఇగో ఇట్లా ఉంటుంది. ఈ కోర్టు, న్యాయం చేసే కోర్టు కూడా ఈ బురద, ఈ వరదతోటి కూడా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. ఇక మరి ఇక దీని మీద మరి ఈ పాలకులు, ఈ అధికారులు ఏం సమాధానం చెప్తారో చూడాలి.